నాకు బాగా ఇష్టం, నాకే కాదు ప్రియులారా, బైబిల్ తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ 36వ అధ్యాయంలో దేవుడు ప్రియులారా ఇస్సాకును ఆశీర్వదించిన ఆశీర్వాదం, ఆయనకు కలిగిన ఘనత, ఆయనకు కలిగినటువంటి సమస్తాన్ని బట్టి దేవుడు ఏ పరిస్థితుల్లో ఏం చేయగలడో మనకి 26వ అధ్యాయం మనకు నేర్పిస్తుంది. ఇప్పుడు మీరు గమనించండి, అబ్రహాం యొక్క ఆశీర్వాదం ఇప్పుడు ఎవరు అనుభవిస్తున్నారు? ఇస్సాకు అనుభవిస్తున్నాడు. మీకు ఒక విషయం చెప్పాలంటే అసలు అబ్రహాం ఏం అనుభవించలేదు. అది పెద్ద విచిత్రం. నీకు దేశాలకు దేశాలు ఇస్తా అన్నాడు కదా, దేశాలకు దేశాలు ఇస్తా అని అసలు ఆయనకేమి ఇవ్వలేదు. అసలు నాకు ఈ విషయం తెలిసినప్పుడు బాబోయ్, అసలు మనమైతే అసలు ఇంకోసారి చర్చికి వస్తామండి, అసలు మనం వస్తామా అసలు? నా ఈ 7వ అధ్యాయం చూడండి, అపోస్తల కార్యముల గ్రంథము ప్రియులారా 5వ వచనం, ప్రియుల 4, 5 నేను చదువుతాను. 108వ పేజీ అపోస్తల కార్యం. అప్పుడు అతడు కల్దీయుల దేశమును విడిచిపోయి హారానులో కాపురముండెను. అతని తండ్రి చనిపోయిన తర్వాత అక్కడి నుండి మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమందు నివసించుటకై దేవుడు అతన్ని తీసుకొని వచ్చెను. ఆయన ఇందులో అతనికి పాదము పట్టునంత భూమినైనను స్వాస్థ్యముగా ఇవ్వలేదు. చెప్పండి, స్వాస్థ్యంగా ఎవరికి ఇవ్వలేదట? అబ్రహాముకి ఇవ్వలేదు. అయినను ఇచ్చినట్లుగానే, పొందుకున్నట్లుగానే, ఈ దేశమంతా నాదే అన్నట్లుగానే దేవుడి ఎడల భయభక్తులు చూపించాడు, ప్రార్థన చేశాడు, బలుడర్పించాడు. ప్రియులారా, ఆయన కొరకు ఆయన నీతిని తన జీవితంలో స్థాపించటానికి ఎన్నో అవమానాలు, ఎన్నో శ్రమలను, ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని ప్రియులారా దేవుని నామాన్ని ఘనపరిచాడు. Praise lord, హల్లెలూయా. ఇప్పుడు ప్రియులారా అతని కొడుకుకు చెప్తున్నాడు, మీ నాన్న ఇలాగ భక్తి చేశాడు కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నేను నిన్ను పోషిస్తానని. ఇప్పుడు దేవుని యొక్క వాగ్దానం ఏంటో ఇస్సాకు తెలిసిపోయింది, దేవుని యొక్క మంచితనం ఏంటో తెలిసిపోయింది. ఈయన విన్నాడు, అనుభవించాడు. ఇప్పుడు మీరు చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథం 28వ అధ్యాయంలో ప్రియులారా 4వ వచనం మళ్ళీ ఎవరైనా దయచేసి చదవండి. 28వ అధ్యాయం 4వ వచనం, ఆదికాండ గ్రంథం.
ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతనిని అనగా ఇస్సాకు తన కుమారుడైన యాకోబును ప్రియులారా తన యొక్క ప్రియులారా పద్దనరాముకు పంపించేటప్పుడు, నాబాలు వద్దకు పంపించేటప్పుడు ఇస్సాకు యాకోబును దీవించిన విధానం ఈ 28:4లో ఉంది. ఈరోజు మనం ఎండిపోవటానికి కారణం ఏంటి? దీవెనలు లేకపోవటమే. ఈరోజు మనం ఇంత ఇబ్బందికరమైన జీవితాల్లో బ్రతకటానికి కారణం ఏంటంటే, బాధలు కష్టాలు వచ్చినా ఎవరు పట్టించుకోకపోవడానికి కారణం ఏంటంటే, నీ పక్షంగా దీవెన లేదు, దీవెన అనే వాగ్దానం లేకపోవటం వల్ల. వాళ్ళు మరిచినా దేవుడు మర్చిపోలేదు. అబ్రహాము యొక్క ఆశీర్వాదం ఇస్సాకు మీదకి వచ్చింది. ఇప్పుడు ఇస్సాకు తన కుమారుణ్ణి పంపించేటప్పుడు ప్రియులారా ఏమని ఎంత అద్భుతంగా ఆయన ఆశీర్వదించి పంపించాడో మనం పరిశీలించు. ఎందుకంటే అయ్యా మనకు లైసెన్స్ ఉందిరా కొడక, చెప్పండి, మనకు లైసెన్స్ ఉందిరా, మన దేవుని కృప కలిగిన కుటుంబం మంది, దేవుని దయగలిగిన కుటుంబం. ప్రైజ్లా నువ్వేదో దిక్కుమాలిన స్థితిలో పోతున్నావు, కానీ అయినా సరే వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు ఆయన. నిన్ను బట్టి మనసు మార్చుకునేవాడు కాదు. అవసరమైతే నిన్ను సరైన స్థితిలోనికి తీసుకొచ్చైనా అబ్రహాము యొక్క వాగ్దానం నీలో స్థిరపరుస్తాడు నానా అని ఆశీర్వదించి పంపించినప్పుడు ప్రియులారా, గడిచిన 4-5 వారాలుగా మనం ఏమైతే ధ్యానం చేశామో ఆ ధ్యానం వెనకాల ప్రియులారా, దాని వెనకాల ఎవరున్నారు అంటే దేవుడి యొక్క అదృశ్యమైనటువంటి శక్తి, దేవుడి యొక్క ఆత్మ ప్రియులారా యాకోబును వెంటాడుతూ ప్రియులారా పడిన నిలిచిన అనేక పరిస్థితుల గుండా నడిపించి చివరికి ఆ అబ్రహాము యొక్క వాగ్దానాన్ని యాకోబు యొక్క జీవితంలో ఎలాగ స్థిరపరుస్తున్నాడో మనం పరిశీలించి చూసినట్లయితే, అందుకే బైబిల్ చెప్తుంది, పౌలు అంటాడు, ఇదిగో అమ్మా నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు ఎప్పుడు చెదిరిపోవాల్సిన అవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు, జడియవలసిన అవసరం లేదు. నువ్వు ఆయన వైపు చూడు, ఆయన కొరకు జీవించు, ఆయన నామంలో ప్రార్థన చెయ్యి, ఆయన స్తుతి నిత్యం నీ నోట ఉంచు, ఆయన గురించిన భయభక్తులు మాత్రం నువ్వు కలిగి ఉండు. తగిన సమయములో ఆయన నిన్ను దర్శిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో నుంచి ఆయన నిన్ను పైకి ఎత్తిపట్టి ఈ ప్రపంచానికి నిన్ను చూపించే దేవుడు ఆయన. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ మందిరానికి రావాలి ఆదివారం అని పాస్టర్లందరూ కూడా విశ్వాసులు పిలుస్తూ ఉంటారు. ఒకడు అన్నాడు కదా, వీళ్ళ కానుకల కొరకే పిలుస్తాడు అన్నాడు. ఒక ఎదవ ఉంటారు కదా, ఎదవలు, బడ్లు, సన్యాసులు మనతోటే ఉంటారు, క్రైస్తవ సంఘాలలో ఉంటారు. కానీ క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క కృప, క్రీస్తు యొక్క దయ ఏంటో వాళ్ళకు తెలియదు. మరి ఈ యూట్యూబ్లలో అక్కడ ఇక్కడ ప్రియులారా నేను చూస్తూ ఉంటాను. విన్నప్పుడు ప్రియులారా చాలా అంటే వింటూ ఉంటాం మనం. ఇక మళ్ళీ చెబుదామంటే వాడు మనకు మళ్ళీ దొరకడు కదా. వాడు ఆ చెప్పేటోడు మన ముఖాముఖి చెప్పడు కదా, బతుకున్నోడైనా దూరంగా ఉన్నోడైనా దగ్గర ఉన్నోడైనా. చెప్పండి, ఇప్పుడు క్రైస్తవ సంఘాల మీద అపవాది ఏమని దాడి చేస్తున్నాడు అంటే, ఈ పాస్టర్లంతా కూడా దశంభాగాల కొరకు, కానుకల కొరకు, వాళ్ళు తినటానికి, వాళ్ళు అనుభవించటానికి, వాళ్ళు సుఖపడటానికి అని ఇలాంటి కామెంట్ ఒకటి ఉందని మీలో ఎంతమంది తెలుసు? మొదటగా మీకు చెప్పాల్సిన ఒక విషయం ఏంటంటే, అసలు ఎందుకు ఈ విధమైన దాడి సంఘాల మీద, క్రైస్తవ సేవ మీద జరుగుతుంది? ఎప్పుడైతే సంఘములో డబ్బు ఉండదో అప్పుడు పరిచర్యలన్నీ ఆగిపోతాయి. చెప్పండి, సంఘంలో ఎప్పుడైతే డబ్బు ఉండదో పరిచర్యలన్నీ కూడా ఆగిపోతాయి. పరిచర్యలు ఆగిపోతే జరిగే పరిణామం ఏంటో తెలుసా? ఉన్న విశ్వాసులంతా లోకంలో కలిసిపోతారు. లోకంలో ఉన్నవాడు ఎవడు యేసు నమ్మడు. కాబట్టి ఎక్కడ దెబ్బ కొట్టాలి? ఎక్కడ దెబ్బ కొట్టాలి అంటే డబ్బు మీద దెబ్బ కొట్టాలి. ఇది వినేవాళ్ళకు కూడా ఎలా ఉందంటే, నిజమే కదా అన్నట్లుగా ఉంటుంది. వినేవాళ్ళకి ఏమన్నా నిజమే కదా అన్నట్లుగా ఉంటుంది. కానీ అంతరంగంలో ప్రియులారా, అపవాది తన రహస్యమైన కార్యాలను జరిగిస్తూనే ఉన్నాడు. అయినను కూడా నేటికి ఎవరైనా కానుకలు దశంభాగాలు ఇస్తున్నారు అంటే ప్రియులారా, వాళ్ళు విశ్వాసంతో ఇస్తున్నారా, భయభక్తులతో ఇస్తున్నారా, అది వాళ్ళకే తెలియాలి, వాళ్ళ అంతరంగానికే తెలియాలి. అయినను ఇంకా పరిచర్యలు కొనసాగుతున్నాయి. అపవాది ఒక పక్క ఈ విధంగా దాడి చేస్తున్నప్పటికీ కూడా ఇవన్నీ వినుకుంటూ కూడా తమ కష్టార్జితాన్ని దేవుని పనికి అప్పగిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆ కాలములో మాసిదోనియా సంఘాన్ని గురించి చెప్పొచ్చు, ఈ కాలంలో మిమ్మల్ని గురించి చెప్పొచ్చు అనుకుంటాను నేను. ప్రైజ్లో ఎందుకు రమ్మంటారట పాస్టర్లు? పాస్టర్లు ఎందుకు రమ్మంటారట? నువ్వు వస్తే కానుక వస్తుందని. చెప్పండి, మీరు వస్తే అర్పణలు బియ్యం వస్తాయని, మీరు వస్తే దశంభాగం వస్తుందని. ఇది ఒక రకమైనటువంటి ఒక దాడి జరుగుతా ఉంది. దాడి జరుగుతా. మన ఇంట్లో కొంతమంది నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది నమ్మని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒకవేళ నువ్వు చర్చికి వస్తున్నావు అనుకో, వాళ్ళు ఆయన అంటాడట, అక్కడ చూసినావా ఎట్ట నెంబర్ పడుతుందో, మాకు పంపు, మాకు పంపు, మాకు పంపు అని ఆయన అంటాడట. ఇదంతా డబ్బు కొరకే చేస్తున్నాడు మీ అయ్యగారు.
ఈవెన్ 10 సార్లు విన్న తర్వాత ఈమెకు కూడా మనసు ఎప్పుడో ఒక్కడ చిత్తుకోవాలి. ఎందుకంటే మనది అంత, మన విశ్వాసం అంతంత మాత్రం. ఇక దాని మీద కూడా నాకు గట్టిగా దెబ్బ కొడితే ఆ విశ్వాసం ఎక్కడో పక్కున పలిగిపోతుంది.